నమస్తే, నేను చక్కెర్ల ఝాన్సీ. ఉట్నూరు ఐటీడీఏ పరిధిలో గిరిజనుల అభివృద్ధి కోసం ఏర్పాటైన గిరిజన సహకార సంస్థపై తీవ్ర ఆరోపణలు వెలువట్టం కలకలం రేపుతోంది. లాభాల్లో నడవాల్సిన గిరిజన పెట్రోల్ బంకులను నష్టాల్లోకి నెట్టిన వ్యవహారం ఇప్పుడు బయటపడింది. గిరిజనుల ఆర్థిక స్వావలంబన కోసం ఏర్పాటు చేసిన ఈ సంస్థ తేనె, ఇప్ప పువ్వు, బంకమట్టి అంటే బంకమట్టి వంటి చిన్న తరహా అటవీ ఉత్పత్తులను కొనుగోలు చేయడం మాత్రమే కాకుండా పెట్రోల్ బంకుల నిర్వహణ వంటి వ్యాపారాల ద్వారా ఆదాయం సమకూర్చే బాధ్యత కూడా నిర్వహిస్తోంది. అయితే అదే పెట్రోల్ బంకుల్లో రోజువారీ ఇంధన విక్రయాల ద్వారా వచ్చే నగదు సొసైటీ ఖాతాలో పూర్తిగా జమ కాకపోవడం, కొంత మొత్తాన్ని మాత్రమే జమ చేసి మిగతా డబ్బులను కాజేయడం వంటి అంశాలు వెలుగులోకి రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నియమాల ప్రకారం ప్రతిరోజు ఇంధన విక్రయాల డబ్బులు అదే రోజు సంబంధిత జీసీసీ సొసైటీ బ్యాంకు ఖాతాలో జమ కావాలి. కానీ ఆ ప్రక్రియలో అవకతవకలు చోటు చేసుకున్నాయని అధికారులు గుర్తించారు. ఐటీడీఏలో అంటే ఐటీడీఏ పీఓ యువరాజ్ మర్మట్ ఇటీవల పెట్రోల్ బంకుల పనితీరు, లాభ నష్టాలపై సమగ్ర సమీక్ష నిర్వహించడంతో అసలు విషయం బయటపడింది. లెక్కలు పరిశీలించగా అమ్మకాలు ఒకలా ఉండగా ఖాతాల్లో జమైన మొత్తం మరొకలా ఉండటం అనుమానాలకు తావినిచ్చింది. లోతుగా పరిశీలించగా పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరిగినట్లు తేలింది. నిర్మల్లో జన్నారం జీసీసీ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్న భారత పెట్రోల్ బంకులో పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా ఉందని అధికారులు చెబుతున్నారు. బంక లావాదేవీలపై అంటే బంకు లావాదేవీలపై మేనేజర్ స్పష్టత చూపకపోవడం, రోజువారీ నగదు జమల్లో తేడాలు ఉండటం వంటి అంశాలు బయటపడ్డాయి. పూర్తి నివేదిక తెప్పించి సమీక్షించగా ప్రాథమిక అంచనా ప్రకారం పన్నెండు లక్షల రూపాయలకు పైగా నిధులు కాజేయబడ్డాయని వెల్లడైంది. లాభాల్లో ఉండాల్సిన బంక్ నష్టాల్లోకి వెళ్లడానికి ఇదే కారణమని అధికారులు నిర్ధారించారు. ఇక నార్నూరు మండలంలో ఉట్నూరు జీసీసీ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పరిస్థితి కూడా సరిగ్గా లేదని తెలుస్తోంది. బంక్ నిర్వహణలో నిర్లక్ష్యం, స్టాక్ మరియు నగదు లెక్కల్లో అసమానతలు, ఖాతాల్లో పూర్తి జమలు లేకపోవడం వంటి అంశాలు విచారణలో బయటపడ్డాయి. సుమారు నాలుగు లక్షల రూపాయలు దుర్వినియోగమైనట్టు అధికారులు గుర్తించారు. నిర్వహణలో జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల బంక నష్టాల్లోకి వెళ్లిందని చెబుతున్నారు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో సంబంధిత మేనేజర్లపై కఠిన చర్యలు తీసుకున్నారు. నిర్మల్, నార్నూర్ పెట్రోల్ బంకుల మేనేజర్లు ప్రకాష్, దేవుల నాయకులపై సస్పెన్షన్ వేటు వేసినట్లు జీసీసీ అధికారులు వెల్లడించారు. బాధ్యత ఉన్న స్థానాల్లో ఉన్నవారు అవినీతి లేదా నిర్లక్ష్యానికి పాల్పడితే ఉపేక్షించబోమని పీఓ స్పష్టం చేశారు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సంఘటన గిరిజన సమాజంలో ఆందోళనకు దారితీసింది. గిరిజనుల అభివృద్ధి కోసం కేటాయించిన నిధులు వారి సంక్షేమం కోసం నడవాల్సిన వ్యాపారాల్లోనే అవకతవకలు జరగడం బాధాకరమని పలువురు అభిప్రాయపడుతున్నారు. లాభాల్లో ఉండాల్సిన పెట్రోల్ బంకులు నష్టాల్లోకి వెళ్లడం వెనుక కారణం మార్కెట్ పరిస్థితులు కాదని, అంతర్గత అవకతవకలేనని ఇప్పుడు స్పష్టమవుతోంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ దుర్వినియోగం ఎంతకాలంగా కొనసాగుతోంది? మొత్తం నష్టం ఎంత? ఇంకా ఎవరెవరు ఇందులో భాగస్వాములయ్యారు? పూర్తి స్థాయి విచారణ తర్వాతే అసలు నిజాలు వెలుగులోకొస్తాయి. ఇదే సమయంలో వ్యవస్థలో పారదర్శకత పెంచేందుకు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రోజువారీ లావాదేవీలపై డిజిటల్ పర్యవేక్షణ, ఆకస్మిక తనిఖీలు, ఖాతాల ఆడిట్ వంటి చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు నివారించవచ్చు. గిరిజన సహకార సంస్థపై గిరిజనుల విశ్వాసం ఎంతో గొప్పది. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం ఇప్పుడు అధికారుల ముందున్న ప్రధాన సవాల్. నిధుల దుర్వినియోగం జరిగిన చోట అంటే నిధుల దుర్వినియోగం జరిగిన చోట కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వ్యవస్థను బలోపేతం చేయడం అవసరం. నష్టాల్లోకి వెళ్లిన పెట్రోల్ బంకులను మళ్లీ లాభాల దిశగా నడిపించాలంటే పారదర్శకత, బాధ్యత, క్రమశిక్షణ తప్పనిసరి. ప్రస్తుతం జరుగుతున్న విచారణలు, తీసుకుంటున్న చర్యలు గిరిజన సమాజానికి న్యాయం చేస్తాయా లేదా అన్నది చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.